సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల పరిధిలోని రామక్కపేట గ్రామంలో బాల వికాస కమిటీ ఆధ్వర్యంలో బాల వికాస కేంద్రం మూడో వార్షికోత్సవ వేడుకలను గ్రామ ప్రజలతో కలిసి నిర్వహించడం జరిగింది. అనంతరం బాల వికాస నూతన గ్రామ కమిటీ అధ్యక్షులుగా బీరం దుర్గయ్యను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఉపాధ్యక్షులుగా పొన్నాల శ్రీకాంత్ను, కోశాధికారిగా బరిగె నవీన్, బరిగె భాను, ప్రధాన కార్యదర్శిగా అలుమల రాజాం సలహాదారులుగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాల వికాస నీటి శుద్ధీకరణను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి అని సూచించారు. నీటిని వాడుకొని వారికి వాడుకునేలా అవగాహన కల్పించాలని సూచించారు. ఈ సందర్భంగా పాత కమిటీ, నూతన కమిటీల సభ్యులను శాల్వాతో సన్మానం చేశారు.
నీటిని వడబోసి తాగేవాళ్ళం. చేదబావితోటి చేదబొక్యంతో నీళ్లు తీసుకొని దాన్ని వడబోసుకొని నీళ్లు తాగేవాళ్ళం. వడబోయడం దేనికి? అన్ని ఆస్తుల కన్నా ఆరోగ్యమే మిన్న, అది లేక ఉన్న జీవితమే సున్నా. ఇది నిజము, తెలుసుకోండి నా గ్రామ ప్రజలారా. ఎందుకంటే మరి ఆరోగ్యం బాగుంటేనే మనం అన్ని పనులు చేసుకోగలుగుతున్నాం. అంతకు మించినటువంటి ఆస్తి ఇంకోటి ఏం లేదు. ఎక్కువగా మరి ఆరోగ్యం ఖరాబ్ చేసేటి కేవలం వాటరే, నీళ్లు. ఆ నీళ్ళు ఏంటంటే వర్షాకాలం రాగానే చెర్లల్ల, కుంటల్ల, బావిల్ల చుక్క చుక్క ఒక్కటై ఏరుపారి చెరువు నుండి నీరు సముద్రాలకి వస్తుంది. మరి అట్లాంటి నీరు వచ్చేటప్పుడు ఎట్లా వస్తుంటుందంటే దారిలో దుమ్ము, ధూళి, పేడ, ఇతర ఇతరత్ర మొత్తము ఆ నీటిలో కలుషితమై కొట్టుకొని వస్తుంటుంది. కొట్టుకొని వచ్చి మన చెర్రు ఉంటుంది. ఆ చెర్ర ఏంటంటే ఇంత ముందుకు దాన్ని వడకట్టే వాళ్ళు ఎవరు లేకుండే. మనకి ఒక ముప్పై సంవత్సరాల క్రితము నీళ్ళ ట్యాంకులు లేకుండే. నీళ్ళ ట్యాంకులు కట్టిన తర్వాత నీటిని శుద్ధీకరణ పథకంలో పెట్టిర్రు. ఆ నీటి శుద్ధీకరణలు ఏంటంటే బ్లీచింగ్ పౌడర్, చింతగింజల పొడి వేసి వాటిని మనకు నీళ్ళ ట్యాంకి శుద్ధి చేసి నీళ్ళ ట్యాంక్ ఎక్కించి మనకు పంపించేటోళ్ళు. అప్పుడు అవి బాగానే ఉండేటివి. ఇప్పుడు ఏమైపోయింది, మనము తినేటువంటి తిండి కానీ చేసేటువంటి తాగేటువంటి నీళ్ళు కానీ ఎట్లున్నాయంటే మొత్తం కలుషితం అయిపోయినాయి. ఇంతకుముందుకు ఎక్కడెక్కడ నీళ్ళు ఇంకిపోయేటివి. ఇప్పుడు డైరెక్ట్ మనకు ఈ ఊర్లో ఉన్నటువంటి మురికి కాలువల ద్వారా వస్తున్నటువంటి నీళ్ళ పక్కకు బోర్లు వేస్తున్నాం. ఆ బోర్ల నుండి నీళ్లు మనము తీసుకుంటున్నాం, తీసుకొని తాగుతున్నాం. తాగుతుంటే ఏమవుతుంది, నీళ్ళ విరేచనాలు అంటే కక్కడము, బయలు పెట్టడం అట్లాంటివి జరుగుతున్నాయి. కారణము మొత్తములా మనుషులకు వచ్చే రోగాలల్లా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అంటే డెబ్బై శాతం మొత్తము నీళ్ళతోటే వస్తున్నాయి. అట్లాంటి నీళ్లను మనం ఏం చేసుకుంటున్నాం ఇప్పుడు బాల వికాస ద్వారా? ఆ బాల వికాస వ్యవస్థాపకులు ఊరూరికి ఇప్పుడు చెప్పారు మూడు వేల చిల్లర అవుతున్నాయని చెప్పారు సార్ గారు. ఆ మూడు వేల చిల్లర ఊర్లలో కూడా ఎట్లున్నదంటే ఇప్పుడు ఏ రోగము లేదు, నొప్పి లేదు. ఎందుకు అంటే రోగాలే తగ్గిపోయినాయి. వాళ్ళు ఇప్పుడు టీడీఎస్ పెట్టి దానికి కావాల్సినటువంటి లవణాలన్నీ కరెక్ట్గా ఉంచి మనకు ఆ నీళ్లను అందిస్తుర్రు. అది చాలా తక్కువ ధర. ఇంతకు ముందుకు ప్రపంచ కుబేరులు టాటా నీళ్లు ఉన్నాయి చూడండి, మనం బయట కొంటే ఒక లీటర్ బాటిల్ దాదాపు పది నుండి ఇరవై రూపాయల దాకా పలుకుతుంది. మనకు కేవలము నాలుగు రూపాయలకే ఇరవై లీటర్ల నీళ్లు తీసుకుంటున్నాం. అంత కాస్ట్ నుంచి అంత ఎక్కువ రేటు ఉన్నటువంటి నీళ్ళ నుండి ఈరోజు మనకు మంచి శుద్ధి చేసినటువంటి నీళ్ళ నాలుగు రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. దానికి గాను బాల వికాస యాజమాన్యానికి, వ్యవస్థాపకులకు, దాంట్లో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క వారికి మనం ధన్యవాదాలు చెప్పాల్సినటువంటి రోజు ఇది. వాళ్ళకందరికీ ఇప్పుడు ఏంటంటే నా శిరస్సు వంచి వందనాలు చేస్తున్నా. ఆ బాల విలాస లేకపోతే ఎక్కువ రోగాలు వచ్చేటి. ఆ రోగాల నుంచి తట్టుకోవడానికి మనకు మంచి నీటి శుద్ధీకరణ పథకాన్ని ఇచ్చి మన ఆరోగ్యాలు కాపాడుతారు. కాబట్టి ఎప్పటికీ వాళ్ళకు మనము తల వంచి వందనాలు చేయాల్సిందే. అది ఉన్నంత వరకు, మనమున్నంత వరకు. ఇంకా ఏంటంటే ఇంతవరకు చేసినటువంటి కమిటీ వాళ్ళు కూడా చాలా బాగా చేశారు. చంద్రం మామ ఇట్లా చాలా తిరిగిండు. ఇక్కడికి ఎవరెవరో వస్తే కూడా వాళ్ళతోటి నీ వంతుకు చందరాయి, నీ వంతుకు క్యాన్లిప్పి, నువ్వు ఇది చెయ్యి అది చెయ్యి అని ఇదే బస్ స్టాండ్లో, కొత్త బస్ స్టాండ్లో కూర్చొని ఆయన నలుగురు ఉన్న దగ్గరకు వచ్చి నలుగురికి నాలుగు రకాలుగా నాలుగు ముచ్చట్లు చెప్పి అందరినీ మోటివేషన్ చేసినటువంటి వ్యక్తి చంద్రం కోన అంటే మేదర్ చంద్రం. ఆయనకు కూడా మనము ఆయన సాబ్ చెప్పాల్సిందే. ఆయన కూడా ఒకరిసారి మనం మన తరపున, మన కమిటీ తరపున, కొత్త కమిటీ తరపున, గ్రామం తరపున కూడా నమస్కారాలు తెలియజేయాల్సిందే. ఎందుకంటే ఏదైనా ఒకటి స్టార్ట్ కావాలంటే ఎవరో ఒకరు కష్టపడాల్సిందే. ఆ కష్టంలో ఆ నష్టం జరిగినా, టైం వేస్ట్ అయినా దానికి అన్నింటికి ఓర్చుకొని కోనచంద్రమామ చేయడం జరిగింది. కాబట్టి ఆయనకు మనకు ఎప్పటికీ మనము రుణపడి ఉంటాం.